పెద్ద ఇటు వెళ్తుందా? వెళ్ళిపోవచ్చా? వెళ్దా? ఇగోండి ఇగోండి ఇగోండి, అదిగో పైన పెలికన్ పక్షి అయితే అదిగోండి దువ్వుకుంటుంది, తానం చేసి వచ్చింది అనుకుంటా. దానికి కూడా ఎండ తగిలేసి ఉంటుంది. అది చేపలనే 2 కేజీలు 3 కేజీలు చేపలను కూడా తినేయండి. అయిగోండి అయిగోండి, నత్తకొట్టు నత్తకొట్టు ఎగిరెళ్ళిపోతుంది. ఆటోకి ఏదో అయిందండి. అయితే పల్లెవాడ అయితే రీచ్ అయిపోయాం అనమాట. మన పల్లెవాడలో ఉండే టెంపుల్ అనమాట. రోడ్డుకి ఆయన అయితే ఉంటుంది. అమ్మవారు అయితే మంచి అమ్మవారు తెలిసిందే కదా. ఇగో మామూలుగా జాతర ఏంటో తెలీదు, మొత్తం అమ్మవారికి అయితే వేపాకులు అయితే కట్టేశారు. కొండ చూడండి, మొత్తం అమ్మవారిని చూసారా? శ్రీ పూలపాటి అమ్మ తల్లి, పూలపాటి అమ్మ తల్లి అంట. అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారు. అదిగో మన రాజుగడ అయితే అక్కడ పెట్టేసాం. ఓకే మంచి. నెక్స్ట్ అయితే ఇంకా 7 కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుండి. అయితే 7 కిలోమీటర్లు అయితే మనం రీచ్ అయిపోదాం. ఓకేనా? Let's start the video. ఓకేనా? ఇగో ఇక్కడ వాలీబాల్ ఆడుతున్నారు. అయితే ఇగో పిల్లలు ఉన్నాయి కదా, పిల్లలు వచ్చేస్తున్నాయి. రాజుగడ అయితే ఇగో అలా అయితే తొక్కుతున్నాం, పర్లేదు. ఇదే అండి మన బుధవలపట్నం అయితే అంటారా దీన్ని అయితే. దీని దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా 4 కిలోమీటర్స్ ఉంటుంది కరెక్ట్గా ఇక్కడ నుండి. మనకి వదలపాడు బ్రాంచ్ అయితే అంటారు అది మొత్తం. ఇదిగోండి, ఇలాంటివి ఎప్పుడైనా చూసారా? నా చిన్ననాటి టైంలో చూసుండా అసలు అలాంటి ఐస్ వచ్చేది అనమాట అప్పట్లో కదా. మీరు ఎప్పుడైనా అలాంటి ఐస్ పళ్ళ దగ్గర తిన్నారేమో ఒకసారి కమెంట్ చేయండి. ఇక దీని మీద ఏమున్నాయి అనుకుంటున్నారు? ఇదిగోండి కొబ్బరి మట్టలు అంటారు కదా, అవి ఉన్నాయి దాని మీద అయితే. ఏమో మొత్తం ఫుల్గా పట్టుకుపోతున్నారు, ఎందుకు పట్టుకెళ్తారో తెలీదు. ఇగో ఈ కొండల్లో వేసారు చూసారా, ఇదేనండి డబల్ రోడ్డు వేయడానికి మొత్తం మట్టి అయితే ఎలా పేర్చేశారు చూసారా. అటు నుండి అయితే హైవే వస్తుందన్నమాట. ఆ హైవే కోసమని పెద్ద పెద్ద కొండలు, మన తిరుపతి కొండలంతా ఎత్తుంటాయి అనమాట. అబ్బో చాలా ఎత్తున్నాయి కదా. అయితే ఆటపాక దగ్గరలోకి అయితే వచ్చేసాం, ఇంకా పెద్ద దూరం ఏమి లేదు. లోపలికైతే వెళ్ళాలి, లోపలికి రోడ్డు ఉంటుంది అనమాట. ఫైనల్గా చాలా దూరం తొక్కాం.
ఇక్కడే అనుకుంటా, ఇదో అదో తెలీదు, బట్ మనకి ఎదరి నుండి అయితే వెళ్ళాలి. ఎదరనుకుంటా. అయితే ఫైనల్గా అటుపక్క. ఓకే, ఎదరా ఇదో తెలియదు మరి. అటుపక్క రోడ్డు ఇదే అనుకుంటా. ఇదిగోండి ఇదిగోండి, రోడ్డు చేస్తున్నారు అనుకుంటా. ఫైనల్గా మనం ఆటపాక కొల్లేరు పక్షుల కేంద్రం ఇటంట. ఇటైతే ఇటు చూస్తేనేమో మన సైకిల్ వెళ్తలేదు, రోడ్డు అయితే ఇది చేస్తున్నారు, మరి వెళ్ళనిస్తారో ఏంటో తెలియదు. దొల్లించుకెళ్తున్నాం మనం అయితే. వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరో మరి ఇప్పుడు ఏదో అవుతుంది. పెద్దనే ఇటు వెళ్తుందా? వెళ్ళిపోవచ్చా? వెళ్దా? ఫైనల్గా ఒకటి తెలిసింది ఏంటంటే ఎదరైతే కొద్ది గట్టిగానే ఉంది, ఇక్కడే కొద్దిగా బాగాలేదు. ఇప్పుడే వేస్తున్నారు కదా, ఎదరి నుండి అయితే వెళ్ళిపోవచ్చు అంట, ఇప్పుడే అడిగాను. ఓకే, మన రాజుగారిని కూడా వేసుకుని వెళ్ళిపోదాం. ఫైనల్గా అక్కడ రోడ్డు వేస్తున్నారు అని చెప్పాను కదా, రోడ్డు వేసి అవతల బాగానే ఉంది. ఇంకా ఎక్కువ నందూరం అదిగోండి కనపడేదే మనకి ఆటపాక, అది పక్షులు గారు అందరం అంటారు కదా అనమాట. కొద్దిగా ఎంతో దూరం లేదు అయితే. ఓ జారుతుంది ఇది బాగానే ఉంది కదా, రాలేమేమో అనుకున్నాను. కాకపోతే అక్కడ ఒక అన్న ఉంటే ఒక అన్నని అడిగాను, అడిగితే పర్లేదన్న వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది అని చెప్పాడు. అడిగేసి అయితే వస్తున్నా. ఇదిగోండి ఇదే మనకి కొల్లేరు పక్షుల కేంద్రం. ఎంత బాగుంది చూసారా? అయిగోండి అయిగోండి అక్కడ పక్షులు ఉన్నాయి, అయిగోండి చూసారా? మామూలుగా మధ్యాహ్నం ఆ టైంలో వస్తే పంపిస్తారు అనుకుంటా లోపలికి. బాగుంటుంది లోపలికి వెళ్తే, మ్యూజియం కింద చిన్నది ఒకటి ఉంటుంది. లోపల పక్షుల గురించి ఏమేమి పక్షులు వస్తాయి అలాంటివన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఓకేనా, మన రాజుగారిని కూడా వేసుకుని వెళ్ళిపోదాం, నడిచి వెళ్తాం ఎందుకు కానీ మన రాజుగారి కూడా చూసినట్టు ఉంటుంది. ఇదిగోండి ఇది కొల్లేరు మొత్తం వ్యూ ఎంత బాగుంది చూసారా, అలా భలే ఉంటుందండి బాబు ఇక్కడ నుండి. ఇక గోరింకలు అవి ఎగిరి అక్కడ ఉన్న చూసారా, అయ్యే గూడబాతులు అంటారు, భలే ఉంటుంది. ఇది మొత్తం కొల్లేరు. ఇది చిన్న చిన్న కాలువలు ఇవి, బాగుంది కదా. అయితే అటు వెళ్ళిపోదాం, కొద్దిగా ఎదరికెళ్దాం.
ఎదురుకెళ్ళి చూసొద్దాం. ఇదిగోండి మొత్తం కొల్లేరు పక్షులు. వాటర్ అయితే ఎండిపోయిందండి, ఎందుకంటే వచ్చేది ఎండాకాలం కదా, మొత్తం వాటర్ అయితే ఇంకిపోతున్నాయి. అదిగో పక్షులు కూడా తగ్గిపోయినాయి ఏంటో మరి, బోల్డ్ పక్షులు ఉండి అప్పట్లో. ఇప్పుడంటే మొత్తం ఇదిగోండి ఇటు కూడా ఎండిపోయింది మొత్తం. గురవడెక్క, ఇదే గురవడెక్క అంటారు, అదే తూడు అంటారు కదా. అదిగో ఇగో ఇగో ఎగురుతుంది చూసారా. ఫైనల్గా అయితే ఎండ కూడా అయితే మనకు వచ్చే దిగిపోతుంది కదా, సూర్యుడు కూడా దిగిపోతుంది. అదిగో ఇదిగో అటు చూస్తున్నారు చూసారా, ఒక్కొక్క గూడబాతులు అంటాం మేమైతే. అసలు వాటి పేర్లు ఏంటో మీరు ఒకసారి కమెంట్ చేసుకోండి. పెలికన్ పక్షులు అంటారు చూడండి, పెలికన్ పక్షులు కాదు పెలికన్ పక్షులు అయ్యి, అది పెలికన్ పక్షులు అంటారు అయ్యి అట్లనైతే. ఓకే, మనం ఇంకా కొద్దిగా ఎదరికెళ్దాం, ఇంకా ఇంకా బాగా ఎదరికెళ్ళి అక్కడ కూడా షూట్ చేద్దాం. అసలు ఈ ఆటపాక దగ్గర వ్యూ అయితే సూపర్ ఉంది. ఇదిగో అక్కడ చూస్తున్నారు చూసారా, అది మొత్తం స్టేడియం టైప్లో ఉంది, అసలు వేరే లెవెల్. అక్కడ చూస్తున్నారు చూసారా, అది మొత్తం స్టేడియం టైప్లో ఉంది. ఈ కొల్లేరు భారీ వెళ్ళొచ్చు, ఎలా ఉందో మరి. అబ్బో రోడ్డు బాగాలేదు, రబ్బీస్ రోడ్డు. ఇంకా అదిగో ఆ చివరి దాకా వెళ్దాం, చివరి దాకా. ఇగో ఇక్కడ చూసారా, అదిగోండి అదిగోండి అదిగోండి, అదిగో పైన పెలికన్ పక్షి అయితే అదిగోండి దువ్వుకుంటుంది, తానం చేసి వచ్చింది అనుకుంటా. దానికి కూడా ఎండ తగిలేసి ఉంటుంది. అది ఎగురుతున్నాయి చూడండి. అబ్బో దాని రెక్కలు ఎంత ఉన్నాయి చూసారా. మీరు దగ్గర నుంచి చూస్తే దాని ఎక్స్పీరియన్స్ వేరుగా ఉంటుంది. అదిగో ఎలా ఉందో చూసారా. ఇదిగోండి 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 ఇదిగోండి, అటు వెళ్ళిపోతుంది, ఇటు వస్తే బాగుండు మనకి. ఇదిగో ఇక్కడ కూడా నీటిలో అయితే ఇదిగో చాలా ఉన్నాయి. ఇదిగోండి నీటిలో అయితే ఒరే రే పెద్ద పెద్ద చేపలు రా. చేపలనే 2 కేజీలు 3 కేజీలు చేపలను కూడా తినేయండి. భలే ఉన్నాయి కదా. ఇటు పక్క వ్యూ చూసారా, అసలు ప్లెయిన్గా ఉంది. అసలు మొత్తం అసలు ఒక్క చెట్టు కూడా లేదండి బాబు, మొత్తం చచ్చిపోయినాయి అంటే తెలీదు. అదిగోండి అక్కడ కనపడతలేవు మీకు. అదిగోండి అదిగోండి అక్కడ కూడా పక్షులు ఉన్నాయి. అక్కడ సేద తీర్చుకుంటున్నాయి, చల్ల గాలేస్తుంది ఇక్కడ అయితే. అసలు భలే ఉంది కదా. సెట్ అవుతూ ఉంటే మన రాజుగారిని ఇలా పెడితే ఎంత బాగుంది చూడండి, అసలు భలే ఉంది కదా.
సూపర్ ఉంది ఇక్కడ లొకేషన్ అయితే. గూడబేతలు అదిగోండి ఎగిరిపోతున్నాయి. అయ్యి బాబోయ్, పెద్ద పెద్ద అండి బాబు. ఉరు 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 పెద్ద పెద్ద రా. అయిగోండి అయిగోండి, నత్తకొట్టు నత్తకొట్టు ఎగిరెళ్ళిపోతుంది. ఎంతెంత ఉన్నాయో తెలుసా? దగ్గర దగ్గర ఒక్కోటి ఒక 5-6 కేజీలు ఉంటాయండి బాబు. ఇవి బాగా పెద్దవి.
వీడియో అయితే చాలా క్రేజీగా వచ్చింది అనుకుంటున్నాను. వీడియోని ఎవరైతే చూస్తున్నారో వెంటనే లైక్ చేస్తే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందు అయితే ఉంటా. అట్లా టేక్ కేర్, బాయ్.
ఆటోకి ఏదో అయిందండి, ఏంటో తెలీదు. వాడు పక్క ఉంచేసారు ఏంటో. ఆడవాళ్ళందరూ కష్టపడి పాపం ఆటోని బాగా చేస్తున్నారు. భలే ఉందండి. ఇంకా సాయంకాలం అయితే మనం అయితే రిటర్న్ అయిపోతున్నాం. భలే ఉంది. ఇంకా సందడిపోయింది. 6:15 అవుతుంది ఇప్పుడు టైము. ఇంకా ఇంటికి వెళ్ళాక మళ్ళీ చెప్తా.